ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి కూర్చున్నా కదా, ఈ టైంలో నన్ను దోమలు కుడుతున్నాయని టక టక మూడు దో- మూడు దోమలు చంపేశా.
ఉమ్. అవును.
మరి ఇప్పుడు మరి స్పిరిచువాలిటీలో ఎదుటి జీవిని మనం ఇప్పుడు నేను నేను చంపడం వల్ల అది దాంట్లోంచి రక్తం కూడా వచ్చింది, నాకు బాధ అనిపించింది మళ్ళీ. అంటే ఒక అది కూడా జీవే కదా, మరి నా నాలో నేను నన్ను నేను అన్నిట్లో చూసుకోవాలి కదా.
ఉమ్.
మరి నేను ఇంట్లో బొద్దింకని చంపుతున్నా, చీమని చంపుతున్నా, దోమని చంపుతున్నా.
ఎవ్వ ఎవ్వడు చూసుకోడు అంతా, ఎవ్వడు చూసుకోడు, ఎవ్వడు చూసుకోడు ఊరికే ఫిలసాఫికల్గా.
ఆ,
అయితే నాకు ఒకటి అనిపిస్తుంది, ఎట్లయితే ఆధ్యాత్మికత యొక్క సారం తెలిసిన వాడు జ్ఞానోదయం పొందిన వ్యక్తికి భేదభావం ఉండదంటారు.
ఉమ్, ఆ, ఆ.
ఉండదు యాక్చువల్గా నేను చెప్తున్నా. దోమ కూడా ఎన్లైటెండ్, దాని కూడా భేదభావం లేదు, అందరినీ కలుస్తుంది.
ఓకే.
విషయం ఏంటంటే, నేను రెండు వేల తొమ్మిది కంటే ముందు నాకు చిన్న డౌట్ వచ్చింది.
ఉమ్,
ప్రాణం దేనిదైనా ఒకటేనా, సైజును బట్టి ప్రాణం ఉంటుందా అని నేను చాలామందిని అడిగిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓవరాల్గా అందులో కొందరు జ్ఞానులు కూడా ఉన్నారు.
ఉమ్,
ఆలోచించరు కొంచెం. ఇప్పుడు ఏనుగు ప్రాణం దోమ ప్రాణం కంటే పెద్దదా?
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం అంటాం కదా పెద్ద ప్రాణం చిన్న ప్రాణం, అట్లా పెద్ద చిన్న ప్రాణాలు ఉంటాయా?
ఆ, చిన్ని ప్రాణి పెద్ద ప్రాణి ఉండదు, ఉండదు.
ఉంటాయా?
ఉండవు.
ఉండవు.
ప్రాణం ప్రాణమే.
తద్వారా నువ్వు ఏ ఇదొకటి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్స్ అడిగితే పరిచయం అయ్యేటోళ్ళు.
ఉమ్,
ఇప్పుడు తెలిసి చంపడం, తెలియక చంపడం, దానికి పాపపుణ్యాలకి ఏమైనా సంబంధం ఉంటుందా?
ఉమ్. తెలి ఆ, ఆ,
ఇది నా ప్రశ్న. చాలామంది రకరకాల జవాబులు. ఓకే, అంటే తెలియక చంపితే పాపం రాదు, ఎందుకు రాదు?
ఆ. ఎందుకు రాదు?
అదే చచ్చింది కదా.
చచ్చింది కదా, అవును వస్తుంది. ఉమ్,
అయితే మనిషి ఒక మనిషిని చంపినప్పుడు రియాక్ట్ అవుతున్నాడు, ఒక కుక్కని చంపితే రియాక్ట్ అవుతున్నాడు.
ఉమ్, ఉమ్,
కుక్కలను చంపొద్దు, జంతువులను హింసించొద్దు అని పెటా లాంటి సంస్థలు వస్తున్నాయి.
ఉమ్. పెటా, బ్లూ క్రాస్ ఇవన్నీ ఉన్నాయి.
బట్ దోమల్ని చంపొద్దు.
ఉమ్,
నేను అమెరికా వెళ్ళినప్పుడు చూసిన, it's America is a mosquito free country అని రాస్తుంది.
ఉమ్,
They are proudly proclaiming that we don't have mosquitoes in here.
um, um, um. mosquitoes. ఉమ్.
కానీ నేను షాంపియన్కి వెళ్ళగానే దోమ చూసిన నేను
ఓ అవునా? ఆ, ఓకే.
చూసిన నేను.
ఆ.
సరే, దేశం అంతా మనకు ఇప్పుడు ఇక్కడ ఉన్న దోమలు ఉంటాయో లేవు, బట్ దోమ ఉన్నది నేను నేనైతే చూపించిన.
రైట్ రైట్ కరెక్ట్. ఆ. ఒక్క దోమ అయితే కనిపించింది కదా.
నిన్న ఎవరైతే ఆశ్చర్యపోయినాడు అంటే వాళ్ళు ఎప్పుడు అసలు లేవనుకుంటారు, తెలిసి ఉండకపోవచ్చు.
ఆ. అస- కాదు, అది దోమను కూడా తెలిసి ఉండకపోవచ్చు, ఇన్ని రోజులు అంతే.
అయితే నాకున్న ఫండమెంటల్ క్వశ్చన్ ఇదే,
ఆ.
మనిషి తనలాంటి సైజు ఉన్నది తనకంటే కొంచెం తక్కువ సైజు ఉన్నది చంపినప్పుడే వాడు టెర్రర్ని ఫీల్ అవుతున్నాడు. ఇదొకటి.
ఉమ్.
రెండోది, మనిషి దేన్నన్నా చంపినప్పుడు చిన్నగా ఉందనుకో వాడు దాన్ని పట్టించుకుంటలేడు.
పట్టించుకోవట్లేదు. సైజ్
Size matters. So అందుకని ఎంత హాయిగా చంపుతారో దోమల బ్యాట్ తీసుకొని పటపట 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 చంపేస్తారు. అట్లా ఏ పాపం అంటుకోదు. మరి
హక్కు దోమను చంపడం అనేది.
ఒక చిన్న కథ చదివిన నేను.
ఉమ్.
రామకృష్ణ పరమహంస అందరి ముందు చెప్పాడంటే జీవహింస పాపం అని. సో గురువు గారు చెప్పారు కాబట్టి దాన్ని లిటరల్గా తీసుకున్న స్వామి, అందులో మ్యారేజ్ అయిన ఒక స్వామీజీ ఉన్నాడు.
ఉమ్.
ఆయన ఇంటికి వెళుతుండగా గురువుగారు చెప్పింది గుర్తొచ్చి, అయ్యో నా కాళ్ళ కింద ఎన్ని చీమలు చచ్చిపోతున్నాయో అని నడవడం ఆపేశాడంట.
ఉమ్.
నీళ్లు తాగితే అందులో ఎన్ని ప్రాణులు ఉంటాయో అని నీళ్ళు తాగడం ఆపేశారంటే.
హ్మ్.
భార్య అన్నదంట, మీరు రోజు రోజుకి శుష్కించిపోతున్నారు, మీరు ఆయన చెప్పింది తప్పుగా అర్థం చేసుకున్నారేమో, ఒకసారి వెళ్ళి కనుక్కోండి, ఆయన అట్లా ఎందుకు చెప్తాడు, లేదా ఆయనే చెప్పాడు జీవహింస పాపం అని.
హ్మ్. హ్మ్.
సరే ఏదేమైనా కనుక్కుందాం పదా అని ఒక రిక్షా. ఆయన బండి ఎక్కడానికి కూడా చాలా అవస్థపడ్డంటే ఎవరెవరో ఎత్తుకొని బండిలో అంటే ఆయన తగిలితే పాపం తాకుతుంది, ఆయన చంపడం ఇష్టం లేదు.
హ్మ్.
వీళ్ళు పరమహంస గురుదేవుల ఆశ్రమానికి వెళ్ళేలోపు పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తున్నాయంట. ఏందబ్బా ఈ శబ్దాలను తొంగి చూస్తే ఆయన పంచిట్లా దోపుకొని చెప్పు తీసుకుని నరులను చంపుతా ఉన్నాడంట, పాట్ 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 అని. ఇతను ఆశ్చర్యపోయాడంట. అప్పుడు పరమహంస చెప్పాడంట, మనల్ని ఏదైనా ఇబ్బంది పెడుతుందంటే దాన్ని వదలొద్దు మరి అన్నాడంట.
ఆ! అబ్బా!
అంటే అక్కడ ఒక నిర్వచనం ఇచ్చాడు, నువ్వు అకారణం ఒక దాన్ని చంపకు, కానీ ఒకటి నీ ఎగ్జిస్టెన్స్ని డిస్టర్బ్ చేస్తుందనుకో దాన్ని తోలేయి, దాన్ని ఎలగొట్టు, అయినా వస్తుందనుకో దాన్ని చంపేయి.
ఆ! రైట్. ఓహ్! ఓకే.
ఇది పాపపుణ్యాల విషయం కాదు, నువ్వు బతకాలి అంటే live let live and let live అంటారు కదా.
విషయం కాదు. Let live. Right. Right.
ఇప్పుడు నేనున్నాను, ఊరికి వచ్చి నీ మెడ కొరుకుతున్నా అనుకో, ఖచ్చితంగా పక్కన రాడు తీసుకుని మూతి వలగొట్టాల్సిందే, అది వైలెన్స్ కిందికి రాదు.
ఆ! హ్మ్. హ్మ్. కరెక్ట్. ఆ! హ్మ్. హ్మ్. ప్రొటెక్షన్.
నీ ఎగ్జిస్టెన్స్కి నేను భంగం కలగజేస్తున్నా కాబట్టి.
డిఫెన్స్ ఆహ్, యాహ్! కరెక్ట్.
సో ఈ కథ నాకు అప్పట్లో చాలా టెరిఫిక్గా నచ్చింది.
ఇప్పుడు మీరు చెప్తుంటే నేనేమనుకున్నానంటే జీవహింస మహాపాపం అన్నాడు. ఇప్పుడు నడిస్తే చీమ చచ్చిద్దేమో అని నడవకుండా, వాటర్ తాగితే బందులో ఉన్న జీవి ఏమైనా చచ్చిపోయిద్ది అంటే ఇది కూడా జీవహింసేగా. ఆ జీవిని హింసించుకుంటున్నాడు కదా! అతను ఒక జీవే.
అవును అవును, అంటే మూలంలోకి వెళితే అసలు నువ్వు అన్ని సిద్ధాంతాలు వదిలేసి హాయిగా నడుస్తావు, తిరుగుతావు, చంపుతావు, పడుకుంటావు.
అది కూడా ఆ జీ ఆ!
అంటే you don't think much అయినుకో.
అవును. ఎక్కడ ఇరుక్కోము. ఆ! రైట్.
సి కావాలని ఒక దాన్ని చంపడం తప్పు. అంటే ఊరికే అక్కడ ఒక దోమ కూర్చొని ఉంది, దాన్ని వెళ్ళి చంపుతున్నావు అంటే నువ్వు ఒక వైలెంట్ పర్సన్.
హ్మ్. రైట్.
అట్లా కాకుండా నువ్వు నిద్రలో దోమ వచ్చింది, నువ్వు ఇట్లా అన్నావు పాపం అనుకోకుండా రాపిడి చచ్చిపోయింది అది.
కరెక్ట్.
ఒకసారి దలైలామా ఇంటర్వ్యూ ఉంది, చూసావు ఎప్పుడన్నా?
దలైలామాది పెట్టండి ఒకసారి.
నేను నేను చేస్తా, అది అది ఉండొచ్చు అనుకుంటున్నా నేను,
ఆ! ఓకే.
ఉండకపోవచ్చు కూడా.
హ్మ్.
కడలల్లే వేచే కలలే తరరార Dalai Lama kills a mosquito.
Does this reverence for all living things mean that I shouldn't have hit that mosquito that just bit me here?
చూడు అరే Same question.
No, I'm serious
ఇది ఎప్పుడు చూసింది తెలుసా నేను? ఇయర్స్ అగో. అంటే అప్పుడు నేను ఎత్తుకులాడుతున్నా, ఏమన్నా గురువు ఏమన్నా చెప్తాడా?
ఓహో! ఓకే. చెప్తారా దీని గురించి? ఆ!
దలైలామా మంచిగా చెప్పిండు చూడు.
అవునా?
about that. What is, does it, is there a danger of excess in this? A lot of people say, well, you who care about the environment are going to extremes.
Usually it's my you see, practice is something like this. One mosquito, say, one mosquito come, then if my mood is something quite, quite happy, then I usually give some blood, say, to the mosquito.
నా మూడ్ బాగుంటే మస్కిటో కొంచెం బ్లడ్ ఇస్తా.
ఓకే.
నెక్స్ట్ ఇది ఒక స్టెప్ అయిపోయింది.
సూపర్ అసలు.
Then you see, second time come, then more impatience. So sometimes I do like this, blow, blow out. Then third come, then sometimes. <laughs>
Three strikes and you're out. <laughs> As we
wow! Wonderful answer ఇదసలు.
బాగుంది కదా, నేను కూడా అదే పాటిస్తా.
చాలా బాగుంది ఇది. హ్మ్. హ్మ్.
దీనికి మా వెంకట్ లేకపోతే లోకేష్ ఉంటే బాగుండేది. ఇప్పుడు నేను చెప్పేది,
అవునా?
అరుణాచలం పోయినప్పుడు మా దగ్గర కూర్చున్నాం, నేను పుస్తకం రాస్తున్నా, నోట్స్ ఆఫ్ మిషన్. చాలా దోమలు ఉన్నాయి అక్కడ. అక్కడ ఉన్న వాళ్ళంతా దోమలతో ఇట్లా ఇట్లా. నేను ఎప్పుడు దోమలు నన్ను గర్వం.
ఓహ్!
ఆహా.
ఓకే. హ్మ్.
అయితే అక్కడ కూర్చున్న తర్వాత నన్ను ఒక్కడిని నేను దోమలను గర్వం అంటే, నువ్వు ఫస్ట్ దోమ వస్తుంది కదా, దానికి ఒక సందేశాన్ని ఇవ్వాలి నిశ్శబ్దంగా.
హ్మ్.
నేను ఏదో చెప్పిన అప్పుడు దోమలు నిన్ను కరవవు అని చెప్పిన తర్వాత వాళ్ళు ఇట్లా నా పక్కనే కూర్చున్నారు, దోమలు కరుస్తున్నాయి, ఏదో సందేశం ఇచ్చినట్టు అనుకుంటున్నారు, అయినా కరుస్తున్నాయి.
అర్థమైంది.
ఏమో కరుస్తున్నారా అబ్బాయి, నువ్వేందో ఇది అది నన్ను చూస్తున్నారు, నా నా మీద మాత్రం దోమలు లేవు.
ఆ! హ్మ్. కనబడట్లేదు. నమ్ముతాను ఇప్పుడు చెప్పింది. ఆ!
ఆ తర్వాత సూపర్. ఆ తర్వాత నైట్ ఇంటికి వెళ్ళి అదేమన్నా సత్రానికి వెళ్ళి పడుకున్నా. పడుకోగానే చెప్పిన దోమల మందు లేదా, అదేంది మధ్యాహ్నం చెప్పిన, ఏ ఊరికే చెప్పిన, ఇప్పుడు నిద్రపోవాలి కదా కపుల్ ఆఫ్ అవర్స్, అందుకని అది ఖచ్చితంగా అవసరం అని వేసుకుని పడుకున్నా.
ఆ! ఓహ్! హ్మ్. ఖచ్చితంగా.
ఒకటే నవ్వుతున్నారు అనమాట. చంపడం నా ఉద్దేశం కాదు, కానీ ఇప్పుడు నిద్రకి డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నేను వాటి డిస్టర్బ్ కాదలుచుకోలే
ఓకే. కరెక్ట్. ఆ! ఓకే. ఓకే. అర్థమైంది.
అట్లా. సో మనిషి అయినా అంతే. కాకపోతే అది దోమ నాకు తెలిసి చిన్నగా ఉంటుంది కాబట్టి మనకు చులకనంత. దోమ కూడా ఏనుగంత ఉందనుకో, అప్పుడు దోమ ప్రాణి సంరక్షణ, దోమల కోసం ప్రత్యేకమైన అడవులు ఇట్లా వచ్చేది.
హ్మ్. వచ్చేది.
ఎట్లయితే ఇప్పుడు ఎనిమల్ ఫారెస్ట్, లేకపోతే టైగర్ ఫారెస్ట్, లేకపోతే ఎలిఫెంట్ ఫారెస్ట్, ఎలిఫెంట్ విస్పరర్స్ అనే సినిమాలు తీస్తున్నారు. అట్లాగే మస్కిటో విస్పరర్స్ కూడా సినిమా వచ్చి ఉండేది. బట్ అవి చిన్నగా ఉన్నాయి, కోటాను కోట్లు ఉన్నాయి, వాటి లైఫ్ టైం చాలా తక్కువ కాబట్టి మనం సీరియస్గా తీసుకోం.
కోటాను కోట్లున్నాయి. ప్లస్ అయి అన్వాంట్ అన్వాంటెడ్, అన్నెసెసరీ ఇన్సెక్ట్స్ అని అని చెప్పి అది అవసరం.
నాకు ఒక టైంలో ఒక నేను మన ఆత్మకథలో ఒక ఒక చాప్టర్లో ఇది ఉంటుంది.
హ్మ్.
అరే ఇది చూపిస్తావారా, వీడియోలో చూపిస్తాను, బొమ్మేస్తా.
హ్మ్.
ఇప్పుడు ఇది ప్యూర్లీ పర్సనల్ నా థియరీ, ఇది ఏ పుస్తకాల్లో లేనిది.
హ్మ్.
ఆ థియరీ ఏమిట్రా అంటే, ఇదొక సర్కిల్, ఇదొక సర్కిల్, ఇదొక సర్కిల్, ఇదొక సర్కిల్, ఇదొక సర్కిల్, ఇదొక సర్కిల్.
హ్మ్.
నేను ఇప్పుడు ఒక ఆరు ప్రాణులను తీసుకుంటున్నా. ఇంకా నువ్వు ఇట్లా కొన్ని లక్షల సంఖ్యలు వేస్తే లక్ష సర్కిల్స్, లక్ష లక్ష ప్రాణులు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ సర్కిల్ ఉంది. సో ఇప్పుడు దీనికి ఒక చుక్కలు పెడుతుంది ఇట్లా.
హ్మ్.
ఇప్పుడు ఇది చీమ, ఆ తర్వాత ఎలుక, ఎలుక కొంచెం పెద్ద సైజు అనుకో, ఆ తర్వాత కుక్క, ఆ తర్వాత మనిషి, ఆ తర్వాత ఏనుగు, ఆ తర్వాత ఒక గ్రహం, తర్వాత ఒక గ్యాలక్సీ.
హ్మ్. బొద్దింక. ఆ! ఎలుక. ఆ! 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 కుక్క. హ్మ్. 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 హ్మ్.
అన్ని ఆర్గానిజమ్స్ అనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఈ చీమ ఒక సర్కిల్ తిరగడానికి, ఈ సర్కిల్ తిరగడానికి దానికి ఒక వన్ డే టైం పట్టింది, అది దాని లైఫ్ టైం అయిపోయింది.
హ్మ్. హ్మ్. రైట్.
ఎలుక ఒక సర్కిల్ తిరగడానికి దానికి ఒక వన్ మంత్ పట్టింది, అది దాని లైఫ్ టైం అయిపోయింది.
హ్మ్. లైఫ్ టైమ్ అయిపోయింది.
ఆ తర్వాత ఇది ఇట్ట తిరగడానికి ఒక వన్ ఇయర్ పట్టింది.
హ్మ్.
అదే మనిషి తిరగడానికి ఒక వంద సంవత్సరాలు పట్టింది.
హ్మ్.
ఏనుగు తిరగడానికి ఒక నూట యాభై ఏళ్ళు పట్టింది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
తర్వాత గ్రహం తిరగ ఒక సర్కిల్ తిరగడానికి చందమామ ఒకటి పట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక వేరే పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూస్తే చీమ రెండు రోజులు బతికినట్టు అనిపిస్తుంది, ఒకటి వన్ మంత్ బతికినట్టు అనిపిస్తుంది.
హ్మ్.
Existentially all are living same amount of time అనమాట.
హ్మ్.
అంటే చీమ ఒక సర్కిల్ తిరిగే లోపు ఎలుక అంతే సర్కిల్ తిరుగుతుంది ఎటర్నిటీ ఆఫ్ టైంలో చూస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఈ చీమ ఈ సర్కిల్ తిరిగే లోపు, ఎగ్జాంపుల్ ఇప్పుడు చీమ తిరిగే సర్కిల్ ఇది అనుకుందాం, ఇందులో అది బాల్యాన్ని అనుభవిస్తుంది, యవ్వనాన్ని అనుభవిస్తుంది, వార్ధక్యాన్ని అనుభవిస్తుంది, మరణిస్తుంది, అన్ని దశలు అనుభవిస్తుంది అట్లా.
హ్మ్. హ్మ్. అన్ని దశలు అనుభవిస్తుంది.
అందుకే అది ఒక గుడ్డు నుంచి పిల్లవడానికి, పిల్ల ఎగరడానికి మధ్యన వ్యవధి తక్కువ ఉంటుంది.
కానీ స్
దేనికైతే వ్యవధి ఎక్కువ ఉందో, ఇప్పుడు ఎలిఫెంట్ ఉంది, దాని గర్భం ఎన్ని ఎన్ని సంవత్సరాలు తెలుసా తెలుసా?
హ్మ్. హ్మ్. ఆ! తెలుసు. ఆరు వందల డేస్. అంటే నియర్లీ రెండు ఇయర్స్ ఏసుకుందాం. అంతే కాదు three sixty five days plus అంటే ఆల్‌మోస్ట్ అంతే ఆరు వందల డేస్. <clears throat> చూడండి. Elephant pregnancy duration or time.
So eight into twenty two months అంటే ట్వంటీ టూ మంత్స్,
ఓకే.
అంటే మనిషి తొమ్మిది నెలలు.
హ్మ్.
ఎలిఫెంట్ లైఫ్ టైం ఎక్కువ ఉండొచ్చు, అందుకని అదే సైజు కూడా పెద్దగా ఉంటుంది కాబట్టి అది తయారవ్వడానికి ఎక్కువ టైం పట్టొచ్చు.
రైట్. హ్మ్. రైట్. అవును.
అదే పుట్టగానే అది మెల్లగా లేస్తుంది, తిరుగుతుంది ఇట్లా.
అవును.
సో దీన్ని బట్టి ఇది ఒక థియరీ అంతే, నేను దీని మీద కొంచెం ఎలాబొరేట్గా రాసిన ఒకటి, తర్వాత ఇంకొక థియరీ రాసిన నేనే.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఓన్లీ నా కోసం, నేను సాటిస్ఫై అయినా ఈ థియరీతో.
రైట్.
నేను ఇది నిజమా కాదని నేను తెలుసుకోవాలనుకోవట్లేదు.
రైట్.
అంటే ఒక చీమ ఒక జీవితకాలం అనుభవించి ఎన్నెన్ని అనుభవిస్తూ నేను జీవితకాలంలో అవే మూల స్థితులు అనుభవిస్తున్నా.
ఆ! ఆ! హ్మ్.
ఎక్కువ అనుభవం, ఇప్పుడు ఎక్కువ తిరగడం వేరే, కానీ తిరుగుతున్నా.
హ్మ్. తిరుగుతున్నాం.
శృంగారం అది ఒక్క అది ఒక థర్టీ సెకండ్స్ చేయొచ్చు తన జీవితం మొత్తంలో, ఒక థర్టీ ఇయర్స్ చేయొచ్చు, but both are making love అట్లా.
కరెక్ట్. రైట్. రైట్.
ఇంకొక థియరీ ఏంది, డార్వినియన్ థియరీ ఉంది కదా, ఒక కో కోతి నుంచి మనిషి ఎవాల్వ్ అయ్యాడు.
హ్మ్. మనిషి ఎవాల్వ్ అయ్యాడు.
ఇది నాకు ఇంకొక రకంగా ఒక ఒక మెడిటేషన్లో ఒక నిశ్శబ్దంలో నేను ఒక విజన్ చూసిన.
అవును.
అదేంది, మనిషిలోనే అన్ని జంతువులు ఉన్నాయి బేసికల్గా. ఆడుకుంటున్నప్పుడు కోత అవుతున్నాడు, ఎగురుతున్నాడు, దుంకుతున్నాడు.
హ్మ్. హ్మ్.
శృంగారంలో వాడు పాము అవుతున్నాడు, పొర్లుతున్నాడు.
హ్మ్.
కోపం వస్తే దున్నపోత అవుతున్నాడు.
హ్మ్.
అట్లాగే ఇంకేదన్నా తీటలు వేస్తే కుక్క అవుతున్నాడు, అరుస్తున్నాడు వాడు.
హ్మ్.
అట్లాగే భయం వేస్తే తాబేలు అవుతున్నాడు, ముడుచుకుంటున్నాడు.
ముడుచుకు.
అట్లాగే క్రియేటివిటీలో ఉన్నప్పుడు ఎగురుతున్నాడు పక్షిలాగా.
హ్మ్.
ఆ తర్వాత నీళ్ళలో ఉన్నప్పుడు చేపలాగా ఈదుతున్నాడు.
హ్మ్.
అట్లాగే ఏమి చేయనప్పుడు వాడు బుద్ధినిలాగా మౌనంగా ఉంటున్నాడు.
హ్మ్.
అది మనిషి స్థితి.
బా హ్మ్.
ఇప్పుడు కుక్క ఒక స్థితి ఎట్లుంటుందో, మరి మనిషి స్థితి ఏమిటంటే నిశ్శబ్దంగా హాయిగా కూర్చోవడం. అంటే ఇంత ఎవాల్వ్డ్ బీయింగ్ కదా, you should not do anything. కుక్క అరవాలి, అది ఇంకా Evolve కాలేదు.
Make sense.
చేప ఈదాలి, అది ఇంకా ఎవాల్వ్ కాలేదు. మనిషి పూర్తిగా ఎవాల్వ్ అయిన బీయింగ్ కాబట్టి you should sit silently and ఆ లైఫ్ టైం అంతా అట్లా గడిపి చచ్చిపోవాలి. ఇట్లాంటి ఒక సంవేదన కలిగింది. అక్కడి నుంచి నేను ఇట్లా ఉండిపోయినా.
పర్ఫెక్ట్. అయితే ఆహ్, మేక్స్ సెన్స్ అన్నమాట అయితే.
It makes sense, yeah. So ఏదేమైనా ప్రశాంతంగా ఉన్నప్పుడు దోమ వాళ్తే పాపం తాగనిలేదు, నీకు మాత్రం ఎవరు ఉన్నారు. మళ్ళీ అదే దోమ వచ్చిందా లేదా వేరే దోమ వచ్చిందా కూడా మనం గుర్తుపట్టలేం బేసికల్గా. అందుకే ఏం చేయాలి త్రిముఖ, మనం గుర్తుపట్టాలంటే దోమ రాగానే దాని మెడకు గంట కట్టాలి.
కాకపోతే సెకండ్ ఛాన్స్. లేకపోతే మార్కర్ తోటి.
అదే అదే లేదా దోమ కూర్చోగానే సర్కిలేయాలి మనం. అది దోమకేయాలి కదా మనం, మనకు కాదు.
ఆ!
నేను ఒక సూసైడ్ థియరీ కూడా దోమను బేస్ చేసుకుని చెప్పిన, చాలామంది ఇంతవరకు ఎవరు నో చెప్పిన వాళ్ళు లేరు. What is suicide అంటే, మనం దోమ వచ్చి కూర్చుంటే ఆ దోమను చంపే క్రమంలో మనల్ని మనం కొట్టుకుంటాం.
చెప్పండి. హ్మ్. హ్మ్. కరెక్ట్.
అట్లా ఆలోచనని ఎట్లా చంపాలో తెలియక వాడిని వాడు చంపేసుకుంటున్నాడు.
Okay. Okay. Okay.
అట్లా ఎటు పోతివి, ఏం కథ
అమ్మ రండి.
ఆఫీస్ జాబ్ వచ్చేసింది.
ఇది? వార్తలేనా, అందులోనేనా?
ఆ, ఆ, నచ్చిందంట.
వాళ్ళకి నచ్చిందా అది? Very good, congratulations.
Thank you.
చూసినావా, నా ఇంటర్వ్యూ చేసినా జాబ్ వచ్చింది. మరి మాకేం రాదా, మాకేం ఇయ్యరా?
మీకు ఇంటర్వ్యూ ఇచ్చారుగా.
కాదు, మీకు పబ్లిసిటీ వస్తుంది.
అవును కరెక్ట్. ఓకేరా, అంతేరా. అందుకని అకారణంగా దోమ ఇప్పుడు ఇట్లా తిరుగుతుంది అనుకో, చంపకండి.
అంటే ఇక్కడ దోమ లేదు. చే ఆ!
అదొచ్చి అది అదొచ్చి మీ మీద వాలితే ఒకవేళ అట్లా ఇబ్బంది అయితే మీరు కాన్షియస్ ఉంటే ఇట్లా ఎన్నిసార్లు అనండి పాపం.
హ్మ్.
అందరు దోమలనే చంపుతారు, ఈగలను చంపరు.
ఈగ దొరకదు, ఈ ఈగ ఈగ కుట్టదు కానీ దమా ఖరాబ్ చేస్తుంది.
ఎందుకంటే దోమలే నిన్ను కుడతాయి కాబట్టి.
ఒక్క ఈగ కనుకుందనుకో అది ఎట్లా తిరిగి ఇట్లా అవుతుంది, ఇట్లా తిరిగి ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది, సం చంపలేవు.
హ్మ్. కానీ దాన్ని దోమని చంపినంత ఈజీగా చంపలేము గూడా. అది చాలా టఫ్ అది.
ఈ ఈగ ఈగను పట్టుకోవాలంటే నువ్వు చాలా తెలివి ఉండాలి.
రాజమౌళి గారి దగ్గరికి వెళ్ళాలి.
వెళ్ళాలి. మేము చిన్నప్పుడు ఈగలు బట్టి ఆట ఆడుతుంటిమి,
అవునా?
ఇట్లా పట్టు
ఆ!
చంపలే, నాకే తెలియదు పని.
ఆ! రైట్. రైట్. పట్టొచ్చు.
అట్లా పడుతుండే. తర్వాత ఒక గాసీసాలు పట్టుకొని అన్ని పట్టిన తర్వాత ఇట్లా ఇడిచిపెడుతుంటుంది నేను, అన్ని ఇట్లా ఒకసారి ఎగిరిపోతే అదో ఆనందం.
అది సౌండ్ చేస్తుంది.
ఒకసారి ఒక పెద్ద ఆయన అన్నాడు, నిన్ను కూడా అట్లా పట్టుకుంటే తెలుస్తుంది నీకు ఎంత నొప్పి అవుతుందో. కరెక్ట్ చెప్పాడు ముసలాడు, ఆపేసినాడు.
ఒకసారి ఒక ఆమె చికెన్ కొనుక్కోవడానికి పోయిందంట ఒక ఆమె. అయితే ఆ చికెన్ తెచ్చిన తర్వాత ఆ కోడిని ఆమె ఇట్లా కాళ్ళు లేపి రకరకాల చోట్ల వేలు పెట్టి చూస్తుందంట బాగుందని. అప్పుడు వాడన్నా అంట, నిన్ను ఎవడన్నా ఇన్ని టెస్టులు పెడితే అసలు నువ్వు పాస్ అవుతావా? సో ఏదేమైనా అకారణంగా చంపకూడదు.
అయితే ఇక్కడ ఇక్కడ లాస్ట్ ఒక టాపిక్. మేము ఒకసారి కార్లో వెళ్తున్నాం. కార్లో వెళ్తుంటే అనుకోకుండా ఒక పిల్లి వచ్చేసి మా కార్ కింద పడింది. అంటే నే- నేను డ్రైవ్ చేయట్లేదు, వెనక కూర్చోన్నా ఒక డ్రైవర్.
పిల్లి పిల్లి అదే పిల్లి వచ్చేసిందంటే పిల్ల అనుకుంటుందా?
పిల్లి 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 రోడ్డు క్రాస్ చేస్తూ వచ్చేసి మా కార్ టైర్ కింద పడి చనిపోయింది.
అయ్యా రండి.
అయితే అక్కడ మాకు వచ్చిన డిస్కషన్ ఏంటంటే, ఇప్పుడు ఆ, అబ్బా అని నేను అన్నా. నా పక్కన ఉన్న అతను అంటే కొంచెం అతను ఏమన్నాడంటే, నీ ప్రమేయం లేదు, అదే వచ్చింది టైర్ కింద పడి చనిపోయింది. ఇప్పుడు నువ్వు ఆ దానికి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి దానికి ఒక ఫీల్ అవ్వడం వల్ల అనవసరంగా దాన్ని నువ్వు అంటించుకుంటున్నావు. అసలు నీకు దానికి సంబంధమే లేదు. అంటే నీ మొత్తం నీ మైండ్లోనే ఉంది. నువ్వు కావాలనుకు అంటే ఇప్పుడు నువ్వు దాన్ని పూసుకుంటే నీకు అది అంటుంది, కర్మ అంటుంది. నువ్వు నువ్వు అది నాకు సంబంధం లేదనుకున్నప్పుడు నీకు అది అంటది, నిన్ను బాధించదని చెప్పాను.
అవును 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 కరెక్ట్ అది, కరెక్ట్ అది.
ఎంతవరకు అది కరెక్టా?
That's the way. తీసుకో, అనవసరంగా ఏది పూసుకోవద్దు.
ఉమ్, సరే.
ఉష్ ఉష్
అంటే అది నువ్వు ఆ కర్మ నువ్వు తీసుకుంటావా తీసుకోపోవా నీ చేతిలో ఉంది. ఉందంటే ఉంది, లేదంటే లేదని చెప్పారు.
అంతే.
మనం బాధపడడం వల్ల కూడా అది బతకదు కదా.
ఆ, బాధపడడం వల్ల, కానీ ఆ బాధ వచ్చింది కదా, దాన్ని క్యారీ చేస్తున్నా. ఇప్పుడు నేను దారిలో ఒక ట్వంటీ టెన్ ట్వంటీ కిలోమీటర్స్ వరకు నా మైండ్లో పిల్లికి ఏమైంది, అనవసరంగా వచ్చాం, మనం స్లో వచ్చి ఉండాల్సింది, లేకపోతే చూసుకో, అది అది ఆ సంవేదన అంటారు.
అదే ఉంటుందిలే, ఉంటుంది. ఏదేమైనా అది నువ్వు కావాలని చేయనందుకు నువ్వు దాన్ని దాన్ని కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏదో చూడాలి తప్ప బాధలో బాధగా మార్చుకోవద్దు.
కరెక్ట్,
అదైతే క్లియర్.
రైట్. అదే నేను డ్రైవింగ్ కూడా చేయట్లేదు, వెనక సీట్లోనే కూర్చున్నాను, బట్ స్టిల్ జరిగింది, ఇది గుర్తొచ్చింది ఎందుకు.
సో ఇప్పుడు దోమను చంపితే పాపం వస్తా అంటే నువ్వు కావాలని చంపితే వస్తుంది.
రైట్
నీ ఎగ్జిస్టెన్స్ కోసం నువ్వు ఏదైనా చేస్తే అది నీ కిందికి రాదు, అది ఎగ్జిస్టెన్స్లో వెళ్ళిపోతుంది. అంటే ఎగ్జిస్టెన్స్లో ఒక ప్రాణి, ఎగ్జిస్టెన్స్లో మరొక ప్రాణి మధ్యన జరిగే చిన్న సంఘర్షణ అంతే.
రైట్
ఇప్పుడు ఒక రెండు పుళ్ళు కొట్లాడుతున్నట్టు.
రైట్. ఇప్పుడు ఇప్పుడు ఒక లాజిక్, ఒక చిన్న లాజిక్ చెప్తాను. సరే, ఇప్పుడు వంటింట్లో కిచెన్లోకి వెళ్తాను నేను మిడ్ నైట్ ట్వెల్వ్కి ఇలా లైట్ ఆఫ్ చేయగా లైట్ ఆన్ చేయగానే బొద్దింకలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బొద్దింకలు నేనేం చేస్తాను, అది నన్ను ఏం చేయట్లేదు, బట్ నేనేం చేస్తాను అంటే ఇది ఉంటే ఇది స్ప్రెడ్ అవుతుంది, ఇది కౌంట్ అని చెప్పేసి ఏం చేస్తాను, దానికి టక్కన ఏం పెట్టి కొట్టేసి చంపేస్తాను.
అవును
మరి అది ఇప్పుడు నన్ను డైరెక్ట్గా హార్మ్ చేయట్లేదు, కాకపోతే నేను దాన్ని వదిలేస్తే అది ఫుడ్ దాంట్లోకి వెళ్ళడము అదంతా చేస్తూ ఉంటుంది.
అవునవును అసలు ఏదేమైనా మనకి
సో
మొత్తం మీద హామ్ చేయడం అయితే ఉంది కదా దానికి.
మనకి ఇబ్బ ఉంది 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 అదే ఏదేమైనా ఒక ఒక ఒకనొక లాజికల్ కంక్లూషన్కి వచ్చి అట్లా బతికేయాలి కానీ మరీ సీరియస్గా తీసుకొని చర్చించే అంశాలు కావు, నరకమైపోతుంది నిజంగా.
రైట్, కావు కదా. ఆ, అది అది మరి అంత సెన్సిబుల్గా
చిన్న చిన్న ప్రాణులను చంపితే పాపం కౌంట్ అవుతుంటే అందరూ పాపులే, ఇంకా తెలిసి చేసిన పాపమే, తెలియక చేసిన పాపమే, అట్లా అనుకోవడానికి లేదు.
తెలియదు.
అసలు పాపుణ్యాలు లేవు, విచక్షణ ఉందంతే, డిస్క్రిషన్.
రైట్.